కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వంలో వైసీపీ ఫేకులు చాలా ఎక్కువైపోయాయి. మనం ఇప్పటి వరకు మాట్లాడుకున్న వీడియోలు అన్నింటిలో కూడా ఆ జగన్మోహన్ రెడ్డి ఫేకుల గురించి, వైసీపీ చేస్తున్నటువంటి ఫేకుల గురించి, కూటమి ప్రభుత్వం మీద జిమ్ముతున్నటువంటి ఆ విషయం గురించే అనేక సార్లు మాట్లాడుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు తాజాగా కూడా అంటే ఏకంగా జీవోలను సైతం మార్పింగ్ చేసేసి ఏదో ఒక జీవో ఒక ఇష్యూ మీద ఒక జీవో విడుదల చేస్తుంది ప్రభుత్వం. దాన్ని జీవో నెంబర్ అలాగే ఉంచి మిగతాదంతా అలాగే ఉంచి మధ్యలో మ్యాటర్ని మాత్రం వాళ్ళకి కావాల్సినట్టు వాళ్ళు మార్చేసుకుంటారు. ట్విస్ట్ ఏంటో తెలుసా? ఏది నిజమైన జీవోనో ఏది ఫేక్ జీవోనో తెలుసుకోవడం కూడా కష్టంగా మారింది. చాలామంది చదువుకున్న వాళ్ళు, పవర్లో ఉన్న వాళ్ళు, అధికారులు కూడా ఇది ప్రభుత్వమే విడుదల చేసిన జీవో ఏమోనని కన్ఫ్యూజ్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఆ స్థాయిలో ఆ వైసీపీ అయితే ఆ ఫేక్ ప్రచారం చేస్తుంది. అంటే ఒక రకంగా ప్రజలను కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం, దేని మీద కూడా స్పష్టత లేకుండా ప్రతిసారి కన్ఫ్యూజన్ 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 క్రియేట్ చేసి పూర్తిగా ప్రజల మైండ్ని డైవర్ట్ చేసే పరిస్థితి. నిన్న వచ్చినటువంటి జీవో గురించి అటు ప్రభుత్వ ఉద్యోగుల్లోనూ ఆందోళన వచ్చింది, ఆ ఫేక్ జీవో గురించి సాధారణ ప్రజల్లో కూడా ఆందోళన వచ్చింది. ఏంటి ఆ ఫేక్ జీవో అంటే, ఆ జీవో నెంబర్ 1575 అనే ఒక జీవోని ఉద్యోగుల పదవీ విరమణ వయసును 62 నుంచి 65కు పెంచుతున్నట్టుగా ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది. కారణం ఏంటంటే పదవీ విరమణ తర్వాత వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ప్రభుత్వం ఇవ్వలేక వాళ్ళకి 3 ఏళ్ళు పెంచింది అనేది సారాంశం. సో అది వినగానే అటు ఉద్యోగులు ఆందోళన చెందారు ఒకసారిగా, అలాగే ఇటు సాధారణ ప్రజలు నిరుద్యోగులు కూడా ఆందోళన చెందారు. వాస్తవానికి వీళ్ళు ఏమిటి వయసు పెంచమని అడగలేదు కదా, కూటమి ప్రభుత్వం ఎందుకు వచ్చిన తలనొప్పి, ఎందుకు పెంచుతున్నారు వీళ్ళని కన్ఫ్యూజన్కి వచ్చారు. వాస్తవానికి నేను ఎందాకే చెప్పాను చూడండి, చాలామంది అధికారులు కూడా ప్రభుత్వం ఏమో జీవో విడుదల చేసిందేమోనని చాలామంది కన్ఫ్యూజ్ అయ్యారు. ఎందుకు కన్ఫ్యూజ్ అయ్యారు అంటే అది అసలు నిజంగానే అలా అలా ఉంది. మళ్ళీ జీవో వెబ్సైట్లోకి వెళ్ళిపోయి ఆ జీవో నెంబర్ కొట్టి చూస్తే అసలు జీవో ఏంటో తెలుస్తుంది తప్ప వాస్తవానికైతే అర్థం కాదు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఉండేవాళ్ళు జీవో వెబ్సైట్లోకి వెళ్ళిపోయి జీవో నిజమా కాదు ఇవన్నీ ఎవరు చెక్ చేస్తారు? కూటమి ప్రభుత్వం వయసు 62 నుంచి 65కి ఉద్యోగులకు పెంచింది అని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తారు. పోస్ట్ చేయగానే జీవో కూడా ఉంది కాబట్టి ఈ ప్రభుత్వం పెంచేసిందేమోనని కొంత ఆందోళనకు గురై యాంటీ అయ్యే పరిస్థితి. కానీ వాస్తవం ఏంటంటే ఈ 1575 అనే జీవో ఒక ఐఏఎస్ అధికారికి సంబంధించిన ఎలవెన్స్కు సంబంధించింది. అంటే ఒక అధికారి అలవెన్స్కు సంబంధించి విడుదల చేసిన జీవోని ఎలా మార్పింగ్ చేశారు? కూటమి ప్రభుత్వం ఉద్యోగుల వయసు పెంచిందని మార్పింగ్ చేశారు 62 ఏళ్ళ నుంచి 65 ఏళ్ళు. నేను కూడా చూశాను రెండు జీవోలు, అర్థం కాని పరిస్థితి, ఏది నిజమో ఏది అబద్ధమో అర్థం కాని పరిస్థితి. మళ్ళీ ప్రభుత్వమేమో మళ్ళీ ఒక్కసారిగా ఉలిక్కిపాటుకు గురయ్యి కాదు కాదు అసలు ఈ జీవో అనేది దానికి సంబంధించింది కాదు, వయసు 62 ఏళ్ళుగానే ఉంది, ఒక్క ఏడాది కూడా ఎక్కడా పెంచలేదు, ఈ జీవో ఫలానా దానికి సంబంధించిందని మళ్ళీ ప్రభుత్వం వివరణ ఇవ్వాల్సిన పరిస్థితి. అంటే ఏ స్థాయిలో ఫేక్ చేస్తున్నారో చూడండి, ప్రభుత్వమే ఉలిక్కిపడి మళ్ళీ వివరణ ఇవ్వాల్సిన పరిస్థితి. ఎందుకంటే అది నిజమని చాలామంది నమ్ముతున్నారు కాబట్టి సోషల్ మీడియాలో వైరల్గా మారి కూటమి ప్రభుత్వం మీద విమర్శలు వచ్చేసినాయి అప్పటికే.
మరి ఎందుకు జరుగుతుంది ఈ స్థాయిలో? సాధారణంగా ఫేక్ అంటే సరే ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టే ఏదో కొద్ది గొప్ప ఉంటే దాన్ని కొద్ది గొప్ప ఫేక్ చేసి, సాధారణం రాజకీయాల్లో ఫేక్ అనేది కొద్ది గొప్ప సాధారణం. కానీ వైసీపీ ఫేక్కి అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఇటు జీవోలని ఫేక్ చేస్తారు, అటు chandrababu గారు ఏదన్నా ఒక కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమంలో కొంత భాగాన్ని ఫేక్ చేస్తారు, ఆయన మాట్లాడితే ఫేక్ చేస్తారు. మొన్నేమో పింఛన్ల మీద ఫేక్ చేశారు, అంతకు ముందేమో ఇంకో దాని మీద ఫేక్ చేశారు, అమరావతి మీద ఫేక్ చేశారు, వరదలు వచ్చినాయని అమరావతి మీద ఫేక్ చేశారు, పింఛన్లు తీసేశారని పింఛన్ల మీద ఫేక్ చేసి ఆడ కార్యకర్తలతో చేతులు ఉన్నోడితోనే వీడియోలు చేసి చేతులు లేవని చెప్పించారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు, ప్రతిదీ కూటమి ప్రభుత్వానికి ఏంటంటే ప్రత్యేకించి ఇది ఫేకు, ఇది ఫేకు, ఇది ఫేకు అని చెప్పడమే ఒక పనిగా మారే పరిస్థితి ఈరోజు వైసీపీ సోషల్ మీడియా తీసుకొచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కటే నమ్ముకున్నాడు, ఫేకుని నమ్ముకున్నాడు. జగన్మోహన్ రెడ్డి అంటేనే ఫేకు. 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఫేక్ పనులు చూసే మనం 11 సీట్లు ఇచ్చారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని నమ్మే పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద కూడా ఒక రకమైన అధికారులే కన్ఫ్యూజ్ అయ్యే స్థాయిలో ఫేక్ చేస్తున్నారు అంటే మరేం చేయాలి దీన్ని? పోనీ సోషల్ మీడియాలో ఫేకులు చేస్తున్నారు కదా అని కఠిన చర్యలు ఏమైనా తీసుకుందామా అంటే ప్రశ్నిస్తే అరెస్టులు చేస్తారా అని జగన్మోహన్ రెడ్డి మరో పక్క ఆయనే ఫేకులు చేయించేది ఆయనే. సరే వీడు తప్పు చేశాడని చెప్పి వీడిని తీసుకెళ్ళి ఏ బోకలోనే వేశారనుకోండి, అదిగో సోషల్ మీడియాలో ప్రశ్నిస్తే అరెస్టు చేస్తారా? ఫేక్ చేయడం ప్రశ్నించడమా? ఫేక్ చేయడం అంటే ప్రశ్నించడమా? ప్రశ్నించడం అంటే ఏంటి? గతంలో ఇచ్చిన హామీ నెరవేర్చకపోతేనో, ప్రజలకు ఏదైనా ఇబ్బంది ఉండి దాన్ని కూటమి ప్రభుత్వం పట్టించుకోకపోతేనో నిలదీయాలి, తప్పులేదు. ప్రజా అవసరాల గురించి నిలదీయాలి, తప్పులేదు. ఏంది ఫేక్ చేసి అశాంతి సృష్టించేసి భయాందోళనలు సృష్టించేసి కూటమి ప్రభుత్వం మీద విమర్శలు వచ్చేలాగా చేసేసి తరువాత దాన్ని ప్రశ్నించడం అంటే చెల్లుద్దా? ప్రభుత్వం కూడా వీటి మీద కొద్ది కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే వీళ్ళు రెచ్చిపోవడానికి ప్రధాన కారణమే జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి వెనకమాల ప్రశ్నిస్తే అరెస్టు చేస్తారని చెప్పి వెనకమాల రావటం, వాళ్ళ లీగల్ టీంని పెట్టి వాళ్ళందరినీ కాపాడే ప్రయత్నం చేయటం. కాబట్టి ఇలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. దీనికి సంబంధించి చూడండి, ఫేక్ ముఠా, వైసీపీ ఫేక్ ముఠా పేటరేగిపోతుంది. ఏది వాస్తవమో ఏది అవాస్తవమో గుర్తించలేనంతగా చెలరేగిపోతుంది. ఇప్పటి వరకు అమరావతిపై విషం కక్కిన వైసీపీ నకిలీ ముఠా ఇప్పుడు ప్రభుత్వ వ్యవహారాల్లో కూడా చొరబడింది. జీవోల విషయంలో కూడా నకిలీ మకిలీ అంటించింది. ఈ బురదను కడుక్కోవడం, నకిలీలకు చెక్కు పెట్టడం వరకే పరిమితమవుతున్న chandrababu ప్రభుత్వం ఫేక్ ముఠాపై కఠిన చర్యలకు ఉపక్రమించడం లేదన్న విమర్శలు ఉన్నాయి. ఉపక్రమించడం లేదంటే ఇదే చెప్పేది. ఒకవేళ అరెస్టు చేస్తే ప్రశ్నిస్తే అరెస్టు చేస్తారా? సోషల్ మీడియాలో కార్యకర్తలను అరెస్ట్ చేస్తారా? మీ అప్పుడు సోషల్ మీడియాలో పనిచేయలేదా? ప్రశ్నించడం వేరు, ఫేక్ వేరు, ఈ రెండింటికి మధ్య డిఫరెంట్ ఉంటుంది. కానీ chandrababu గారు ఏంటంటే ఈ ప్రతిదానికి అరెస్టులు చేస్తే మళ్ళీ అదొక యాంటీ అవుద్దేమోనన్న ఒక ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఉంది. వాస్తవానికి అరెస్ట్ చేయడం అనేది వాళ్ళకి చిటుకులో పని. పోలీసులకు ఒక చిన్న ఆదేశాలు ఇస్తే ఇక ఎక్కడ ఏముండదు, మొత్తం సెటరేట్ అయిపోద్ది. కాకపోతే అదే పనిగా అరెస్టులు చేయటం కూడా కరెక్ట్ కాదు, ప్రజల్లో ఒక తప్పుడు సంకేతం వెళ్ళద్ది, ఏదో నిజంగానే ప్రశ్నిస్తే అరెస్టు చేస్తున్నారేమోనన్న ఫీల్ ప్రజల్లో ఏర్పడద్దనే ఒక ఉద్దేశంతో కొంత కూటమి ప్రభుత్వం చూసి చూడనట్టుగా వ్యవహరిస్తుంది. దాన్ని అలుసుగా తీసుకుని ఈరోజు ఈ స్థాయిలో రెచ్చిపోతున్నారు.
మొన్న నకిలీ ఏంటి, ఫేక్ ఏంటి, అమరావతిలో కుల వివక్ష అంటూ ఒక వీడియోని హల్చల్ చేయించారు. వాస్తవానికి ఒరిజినల్ వీడియో అది తమిళనాడులో జరిగినటువంటి వీడియోని తీసుకొచ్చి అమరావతిలో కుల వివక్ష, అమరావతిలో దళితుల్ని ఇబ్బంది పెట్టారని చెప్పారు. వాస్తవానికి అది తమిళనాడుకు చెందినటువంటి వీడియో. అలాగే జీవో నెంబర్ 1575ను సృష్టించి ఉద్యోగుల పదవీ విరమణ ప్రయోజనాలు ఇవ్వలేక విరమణ వయసు పెంచారని ప్రచారం చేశారు. వాస్తవానికి అది ఒక ఐఏఎస్ అధికారి ఇంటి అద్దెకు సంబంధించినటువంటి జీవో, అంటే ఒక ఐఏఎస్కి ఇచ్చే అలివెన్స్కి సంబంధించినటువంటి జీవో. ఎక్కడైనా పోలుకుందా నక్కకి నాగలోకం. మొన్న అమరావతి మునిగిపోయింది, అమరావతిలో వరదలని చెప్పి రాష్ట్రంలో ఎక్కడెక్కడ వరదలు వస్తే తీసుకొచ్చి దాన్ని అమరావతి అని చూపించే ప్రయత్నం చేశారు. పింఛన్లు ఇస్తే పింఛన్లో ఫేక్ సృష్టించి అసలు పింఛన్ రాని వాడిని కూడా పింఛను పీకేశారని చెప్పి వాళ్ళ చేత చెప్పించి అక్కడ కొంత ఫేక్ చేశారు. గతంలో chandrababu గారు ఏ కార్యక్రమం చేపట్టినా కూటమి ప్రభుత్వం ఏ కార్యక్రమం తల్లికి వందనం ఇచ్చారు, అలాగే విద్యార్థులకు కిట్లు ఇచ్చారు. అవి చిరిగిపోయి అని కొంతకాలం ఫేక్. సాధారణంగా ఎక్కడైనా ఒకటి అరా చిరిగితే చిరిగి ఉండొచ్చు, కానీ అలా కాకుండా దాన్ని భూతద్దంలో పెట్టి మొత్తంగా అసలు కూటమి ప్రభుత్వం ఇచ్చిన వస్తువులే నాణ్యత లేవని చెప్పి చెప్పే ప్రయత్నం చేశారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు ప్రతి చోట కూడా ఫేకు ఫేకు ఫేకు. అంటే వైసీపీకి వాస్తవానికి ప్రశ్నించడానికి అంశాలు లేవు. వాస్తవానికి వీళ్ళు ప్రశ్నించడానికి కరెక్ట్గా సమస్యలు దొరికితే ఫేక్ బాట పట్టే అవసరం ఉండదు. ప్రజా సమస్యల మీద ప్రశ్నించడానికి పెద్దగా కనపడట్లే. ప్రజా సమస్యలు అసలు లేవని నేను చెప్పను, కానీ పెద్దగా ప్రజా సమస్యలు కనపడట్లేదు. ప్రభుత్వాన్ని నిలదీసే స్థాయి ఇష్యూలేమి వైసీపీకి కనపడట్లేదు. పథకాల ఇంప్లిమెంట్ జరుగుతుంది, మరోపక్క పోలవరం పనులు జరుగుతున్నాయి, అమరావతి వర్క్ జరుగుతుంది, ఇంకో పక్క నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించుకుంటూ అటు జరుగుతుంది, సంక్షేమ కార్యక్రమాలన్నీ యాజ్ it ఈజ్గా అమలవుతున్నాయి. పెట్టుబడులు, రాష్ట్రానికి పెట్టుబడులు వరద. విశాఖపట్నానికి అయితే దాదాపు 82,000 కోట్ల పెట్టుబడి డేటా సెంటర్లకు మూడింటి మీద కలిపి 82,000 కోట్లు వచ్చినాయి. సో పెట్టుబడులు వస్తున్నాయి. కాబట్టి వీళ్ళకి ప్రత్యేకించి ఒక సమస్యను ఎత్తి ఇదిగో ఇది ప్రజా సమస్య మీరు తీర్చండి అని చెప్పడానికి అవకాశం లేదు. కాబట్టి ఏం చేయాలి? ప్రతి దాని మీద ఒక ఫేక్ సృష్టించాలి, ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయాలి. అంటే సాధారణంగా మనకి ఒక విషయం మీద స్పష్టత ఉండటం వేరు, పదే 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 అది ఫేకా నిజమా ఫేకా నిజమా ఫేకా నిజమా అనే కన్ఫ్యూజన్లో ఉంటే రేపటి రోజు నా కన్ఫ్యూజన్ అలాగే ఉండిపోద్ది. ప్రజల్లో ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేని స్థాయిలో వీళ్ళు ఫేక్ చేస్తున్నారు. అంటే కేవలం ప్రభుత్వాన్ని ప్రశ్నించలేక వీళ్ళు చేసే ప్రయత్నం ఇది. కాబట్టి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఈ ఫేక్ చేసే వాళ్ళ మీద ఉక్కుపాదం మోపితే తప్ప భవిష్యత్తులో ఈ ఫేకులు మరింత ఎక్కువయ్యే అవకాశం ఉంది. ఏదో నిజం గడప దాటేలోపు అబద్ధం ఊరంతా చుట్టొద్దని చెప్పి పాతకాలపు సామెత ఒకటి ఉంది. వాస్తవానికి ఇక్కడ జరిగేది కూడా అదే. ఈ ఇప్పుడు జీవో అనే విషయం నిజంగానే ఉద్యోగుల్లో పదవీ విరమణ వయసు పెంచేసారని చివరికి ఉద్యోగులతో సహా అందరూ కంగారు పడిపోయే పరిస్థితి. కానీ అది నిజమని తెలియట, అది అబద్ధమని తెలియటానికి చాలా టైం పట్టింది. అలాగా కాబట్టి కూటమి ప్రభుత్వం ఎప్పటికైనా ఇలాంటి ఫేక్ చేసే వాళ్ళ మీద ఉక్కుపాదం మోపకపోతే భవిష్యత్తులో ఇలాంటి ఫేక్ గాళ్ళ నుంచి ప్రభుత్వానికి ముప్పు ఏర్పడే అవకాశం ఉంది.